ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. PF అరియర్స్ మంజూరు చేయాలని కోరుతూ UTF ఆధ్వర్యంలో దర్శి నగర పంచాయతీ మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం సాయంత్రం ఉపాధ్యాయులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. UTF union పోరుబాట సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు UTF జిల్లా కార్యదర్శులు గంగిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఉద్యోగులందరికీ డిఏలు, PF closures, PF loan, అబ్గెల్ loans closures సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిలర్స్ జి కోటేశ్వరరావు, UTF Darsi మండల అధ్యక్షులు మీనగ సీను, దర్శి మండల UTF ఉపాధ్యాయుల సంఘం కోశాధికారి కొండవీటి రామారావు, దొనకొండ UTF ప్రధాన కార్యదర్శి ఈరా రోసయ్య, ముండ్లమూరు మాజీ అధ్యక్షుడు ఎస్ తిరుపతి రెడ్డి, కురిచేడు మండల కార్యదర్శులు బి మాణిక్యరావు, ఎం వెంకటేశ్వరరావు, దర్శి మండల సీనియర్ నాయకులు కోటిరెడ్డి, యలమందారెడ్డి, నాగేశ్వరరావు, భాస్కర్ రెడ్డి, కె విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ ఫెడరేషన్ పెన్షన్ బకాయిలను వెంటనే, పెన్షన్ బకాయిలను వెంటనే, PRC బకాయిలను వెంటనే, 1వ తారీఖు జీతాలు, 1వ తారీఖు జీతాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను, మెడికల్ రియంబర్స్మెంట్ బకాయిలు.